రెండవ మాటగానే ఈ రెండవ మాట కూడా అక్కడే రాయబడి ఉందండి. లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనం.
43వ వచనం. మూడవ వచనం.
దానికి ముందుగా 42వ వచనంలో ఏం అడిగాడు అనేటువంటి విషయాన్ని కూడా మనం చదువుకుందామండి.
ఆయనను యేసు, నీవు నీ రాజ్యములోనికి నన్ను జ్ఞాపకము చేసుకో.
ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనమని అనెను. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అంటున్నాడండి. ఈ సన్నివేశం మనందరికీ తెలిసినటువంటి విషయమేనండి. ప్రభువైనటువంటి యేసుక్రీస్తుని సిలువ వేసినప్పుడు ఆయనతో పాటు మరిద్దరు దొంగలు కూడా సిలువ వేయబడ్డారు. ఒకరు ఎడమ వైపున ఉన్నారు, మరొకళ్ళు కుడి వైపున ఉన్నారు. ఎడమ వైపున ఉన్నటువంటి మొదటి వ్యక్తి మొదట మాట్లాడుతున్నాడండి. 39వ వచనంలో, వేలాడి వేయబడినటువంటి ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పాను. ఇక్కడ ఈ మాటను ఒకసారి మనం ఆలోచన చేస్తే ఆయన అంటున్నటువంటి మాట, ఆ సిలువలో వేలాడుతున్న ఎడమ వైపున ఉన్న దొంగ అంటున్నటువంటి మాటను ఒకసారి జాగ్రత్తగా పరిశీలించండి. ఏమంటున్నాడు? నీవు క్రీస్తువు కదా. ఇంతకుముందు ఈ రకంగా మాట్లాడిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఉన్నారా లేదా? ఎవరు? అపవాది కూడా అట్లానే మాట్లాడింది. నీవు దేవుని కుమారుడు అయితే, నీవు దేవుని కుమారుడు అయితే. ఈయనైతే కొంచెం ముందుకు అడుగు వేసి ఏమంటున్నాడు? నీవు క్రీస్తువు కదా, నీవు క్రీస్తువు కదా, కాబట్టి నువ్వేం చేస్తావు? నిన్ను నీవు రక్షించుకో. ఎందుకు ఆయన రక్షించుకోవాలి? ఎందుకు ఆయన రక్షించాలి? ఆయన తన్ను తాను రక్షించుకొని నన్ను కూడా రక్షించ అంటే స్వార్థం అండి. ఇక్కడ స్వార్థంతో కూడినటువంటి ప్రార్థన అండి. ఈయన అడిగేటువంటి స్వార్థంతో కూడినటువంటి ప్రార్థన, విజ్ఞాపన. విన్నాడు ఆయన? వినలేదండి, ఆలకించలేదండి. కనీసం ఈ టైంలో కూడా నేను పక్కన సిలువ వేయబడినప్పటికీ కూడా, ఇంతటి మహాభాగ్యాన్ని వీడికి అనుగ్రహించినప్పటికీ కూడా కన్నులు మూసుకునేటువంటి పరిస్థితిలో ఉన్నాడు. ఒక పరిశీలిక వాళ్ళ ముందు ఎన్ని గొప్ప కార్యాలు చేసినా వాళ్ళు ఎలాగ కన్నులు మూసుకుని తమ జీవితాలను వాళ్ళే నరకపాత్రలు చేసుకున్నారో, అదే రీతిగా ఈ దొంగ జీవితాన్ని చూసినప్పుడు ఆ పరిశీలన జీవితాన్ని ఇతని జీవితం కూడా పోలి ఉన్నదండి. వాళ్ళు కూడా కన్నులుండి చూడలేని, చెవులుండి వినలేని, నోరుండి మాట్లాడలేని మోగ కుక్కలుగా వాళ్ళు ఎలాగైతే ఉన్నారో వీని యొక్క పరిస్థితి కూడా అంతేనండి. ఆయన పక్కన వేయబడినటువంటి వారు నిజంగా సాక్షాత్తు పరమాత్ముడేనని, పరలోకానికి మార్గము చూపించేవాడు కానీ ఆయన కానీ ఈ సమయంలో అడిగినప్పటికీ కూడా ఆయన పరలోకానికి తీసుకువెళ్ళే పరలోక నాథుడన్న సంగతిని ఏమాత్రం తెలుసుకోనకుండా ఆయన ఏమంటున్నాడు తెలుసా? యేసు, నేను ఇంకా లోకంలో బతకాలని కోరుకుందయ్యా, కాబట్టి నువ్వేం చేస్తావు? నువ్వు ఎట్లాగో క్రీస్తు అని నువ్వు అనుకుంటున్నావు, లోకం కూడా అంటుంది కనుక నిన్ను నీవు రక్షించుకొని వెంటనే నీకున్నటువంటి మేకులు తీసేసి నాకున్నటువంటి ఈ సిలువ శిక్ష నుంచి నన్ను విడిపించమని ఆయన కోరుకున్నాడండి. ఆయన ప్రార్థన మాత్రం వినలేదు, కనీసం ఆయన తట్టు తల తిప్పు కూడా తిప్పలేదు. ఈ మాట పక్కన యేసుతో మాట్లాడుతున్నటువంటి ఈ మాట ఎవరి చెవిలోకి వెళ్ళిపోయింది? కుడివైపున ఉన్నటువంటి మరో దొంగ దగ్గరికి వెళ్ళిపోయిందండి. వెంటనే అతను ఏం చేశాడు చూడండి 40వ వచనంలో, అయితే రెండవ వాడు వాడిని గద్దించి, నీవు అదే శిక్షలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? ఇంత భయంకరమైన పరిస్థితి వచ్చినప్పటికి ఇంకా నీ మనసు మారదా?
ఇటువంటి శిక్ష వచ్చింది, ఇంకో గంటలో నువ్వు చచ్చిపోయేటువంటి పరిస్థితి వచ్చినప్పటికీ నీ మనసు మారదా? దేవునికి భయపడవా? ఇటువంటి శిక్ష నీ మీదకి వచ్చేటట్టుగా దేవుడు చేశాడు. ఎందుకో తెలుసా? కనీసం ఇప్పటికైనా నువ్వు మారు మనసు పొందుతావేమోను. ఇటువంటి పరిస్థితి వచ్చినప్పటికీ నువ్వు మారవా? దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన దానికి ఇది తప్పు, ఇది సమంజసమే. ఆయన అంటున్నటువంటి మాట కుడివైపు నన్ను దొంగ ఏమంటున్నాడు? తను తాను తగ్గించుకున్నాడండి. చేసినటువంటి పాపానికి ప్రతిఫలం రావాలని కోరుకుంటున్నాడా, వద్దని కోరుకుంటున్నాడా? రావాలని కోరుకుంటున్నాడు. ఇది నాకు సమంజసమే, నేను చేశాను కదా, ఎంతో మంది జీవితాలను నేను నాశనం చేశాను, ఎంతో మంది జీవితాలతో నేను ఆడుకున్న బందిపోటు దొంగగా ఎంతో మంది జీవితాలతో నేను ఆడుకున్నాను కనుక ఇది నాకు సమంజసమే, ఇటువంటి శిక్ష రావటం నాకు యోగ్యమేనని చెప్పి అంటున్నాడండి. మనకైతే ఇది న్యాయమే, మనం చేసినటువంటి దాన్ని తగిన ఫలమును పొందుచున్నాం. కానీ ఈయనలో ఏ తప్పిదమును, ఆయనలో ఒక తప్పు కూడా లేదన్న సంగతిని అతను ఏం చేశాడండి?
చేయలేదని
గుర్తించాడండి. తన్ను తాను తగ్గించుకున్నాడు. తన తప్పుకు తగిన శిక్ష నాకు వచ్చిందనుకుని పశ్చాత్తాపడుతున్నాడు. యేసులో మచ్చలేని గొర్రెపిల్ల అనే సంగతిని అతడు గుర్తించాడా లేదంటారు? గుర్తించాడండి. గుర్తించి అంటున్నాడండి, ఒకటే మాట అడుగుతున్నాడు, ఆయన చూచి యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని ఆయనతో అడుగుతున్నాడండి. అతని యొక్క పరిస్థితి గురించి ఒకసారి ఆలోచించండి. ఎటువంటి పరిస్థితిలో ఉన్నాడండి? ఇంకో గంటలో చనిపోతాడండి. ఇంకో గంటలో చనిపోయేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఆ వ్యక్తి ఏం కోరుకున్నాడండి? బ్రతికించమని కోరుకోవట్లేదండి, నాకు ఆయుష్ ఇమ్మని కోరుకోవట్లేదండి, ఈ లోకంలో జీవించాలని ఆశపడట్లేదండి. కోరుకునేది ఏంటి అంటే, నేను చేసినటువంటి పనికి తగిన పనిష్మెంట్ నాకు వచ్చింది, నాకు చాలు, నాకు చాలు, ఈ శిక్ష నీ చిత్తమైతే తప్పించు. ఆయన ఇష్టానికి అప్పచెప్తున్నాడండి. యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నీ చిత్తమైతే నన్ను జ్ఞాపకం చేసుకోమనేటువంటి రీతిగానే అడుగుతున్నాడండి. ఎప్పుడైతే ఆ మాట అడిగాడో అన్ని శ్రమల్లో ఉన్నప్పటికీ, అంత బాధల్లో ఉన్నప్పటికీ కూడా వెంటనే సమాధానం వచ్చిందండి. దానికి ఎంతో టైం పట్టలేదు. వెంటనే ఏమన్నాడు? నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. అన్ని శ్రమలు అనుభవిస్తున్నప్పటికీ కూడా తన తోటి దాసుడు, తన పొరుగు వాడు తన నుంచి ఒక సహాయాన్ని ఆర్జించగానే వెంటనే ఆయనకి చేశాడంటారా లేదంటారా? చేశాడా? ఇది మాట ద్వారా మనకి ప్రభువైన యేసు తెలియజేస్తున్నటువంటి వర్తమానం ఏంటి, మనకు చూపిస్తున్న మార్గం ఏమిటంటే, అన్నీ బాగున్నప్పుడు ఎదుటోడికి సహాయం చేయడం ఎవడైనా చేస్తాడండి. కడుపు నిండిన వాడు అన్నం ఎవరికైనా పెడతాడండి. ఆకలితో ఉన్నవాడు అన్నం పెట్టగలుగుతాడా? ఏమండి, ఒంటి మీద మనకే సరైనటువంటి బట్టలు లేనటువంటి పరిస్థితి మన జీవితాల్లో ఉంటే అప్పుడు ఎవరైనా కానీ మనకు కలిగినటువంటి బట్టలు తీసుకెళ్ళి బట్టలు లేనటువంటి వేరే వాళ్ళకి ఎవరైనా ఇవ్వగలుగుతారా? ఇస్తారండి. మనకి ఆకలి ఇస్తున్నప్పుడు ఎదుటివాడికి అన్నం పెట్టడమే దేవుని దృష్టిలో గ్రేట్ అండి. మనకు లేనప్పుడు ఎదుటివాడికి పెట్టడమే దేవుని దృష్టిలో గ్రేట్ అండి. అదే దేవుడు గొప్పదిగా ఎంచుతున్నాడు. ఇక్కడ చెప్తున్నటువంటి మాట అదే. ఆయన పరిస్థితి చూస్తే ఆయనే రక్షించుకోలేని పరిస్థితి అన్నట్టుగా ఉందండి. అటువంటి పరిస్థితుల్లో కూడా ఈయన్ని చూచి జనులందరూ కూడా నిరూకరించారు, జనులందరూ కూడా తృణీకరించారు, అందరూ కూడా పురుగులాగా చూశారు. కానీ మరి ఈ కుడివైపు ఉన్న దొంగ అయితే ఆయన ఎలా చూశాడండి? ఎలా చూశాడండి? ఆయనకు ఒక రాజ్యం ఉంది, ఆ రాజ్యానికి అధిపతి ఆయనే. ఈయన ఇప్పుడు చనిపోతే ఈయన నీతిమంతుడు కనుక తప్పకుండా ఆ పరలోక రాజ్యానికి వెళతాడు, ఆ పరదేశుకు వెళతాడు కనుక ఆ పరదేశంలోకి వెళ్ళే అవకాశాన్ని నాకు కూడా నీ చిత్తమైతే కల్పించమని మాత్రం నేను నిన్ను బలవంతం చేసి మాత్రం అడగట్లేదు, ఎందుకంటే నాకు అర్హత మాత్రం లేదు. దేవా పాపినైనా నన్ను కరుణించమని ఆ సుంకరి ఎలాగైతే ప్రార్థన చేశాడో ఇతడు కూడా ఆ రీతిగానే ప్రార్థన చేస్తున్నాడండి. అతి పక్కన ఉన్నటువంటి వాడైతే పరిసయ్యుడిలాగా మాట్లాడుతున్నాడు, ఇటు పక్కన ఉన్నటువంటి వాడైతే సుంకరిలాగా తను తాను తగ్గించుకొని, యేసు నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, నీ ఇష్టం, జ్ఞాపకం చేసుకుని ఎట్లా ఉంచుతావో నీ ఇష్టం అనంగానే వెంటనే ఏమన్నాడండి, నీవు నాతో కూడా ఈ క్షణమందే ఈ దినమందే ఎక్కడుంటావు, పరదేశంలో ఉంటావని ఆయనకి అభయం ఇచ్చాడండి. అంత బాధపడుతున్నప్పటికీ కూడా తను వల్లే తన పొరుగు వారిని ఏం చేశాడు, అతడు ప్రేమించాడండి. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మన జీవితంలో కష్టాలు ఎన్నో అధికమైనప్పటికీ, నిందలతో బాధలతో ఉన్నప్పటికీ కూడా మన తోటి వారిని ఎలా ప్రేమించాలి? మన వలె ప్రేమించాలి. మనం పరలోకానికి వెళ్ళాలని ఎలాగైతే కోరుకుంటున్నామో అలాగనే మన తోటి వారు కూడా పరలోకానికి వెళ్ళాలని కోరుకోవాలండి. కోరుకుని దానికోసం ఏం చేయాలి? మనం కూడా ప్రయాసం పడాలి. ప్రభువైన యేసు మాటే వారి జీవితానికి ఏమిచ్చింది? జీవం ఇచ్చింది. ఈనాడు మనం ఏం చేయాలి? ఆ ప్రభువు మాట తెలియచేస్తే వాళ్ళకేమొస్తుంది? జీవం వస్తుంది. కాబట్టి ప్రభు యొక్క మాటను మనం తెలియచేయటమే మన తోటి వారికి మనం ఏమనుగ్రహిస్తున్నటువంటి వారం అవుతాం? జీవాన్ని అనుగ్రహించే వారం అవుతాం. అయితే జీవాన్ని ఎప్పుడు తెలియచేయాలి? ఆ మాటను ఎప్పుడు తెలియచేయాలి? పరిస్థితులన్నీ బాగుండి, అన్నీ మనకి నిందలు లేవు, అవమానాలు లేకుండా దేవుని వెంబడిస్తూ దేవుని పనిచేస్తున్నప్పుడు, మనుషుల నానా రకాలైనటువంటి మాటలు పలుకుతున్నప్పుడు, మరి ఆ మాటలు అమ్మో వాళ్ళు ఎట్లా అంటున్నారు ఎట్లా అంటున్నారు కాబట్టి నేను ఆ పని చేయను, అక్కడికి రాను, ఆ మాటలు నేను వినను అని దేవుని తృణీకరించేటువంటి వారుగా ఉంటే అట్టి వారిని బట్టి దేవుడు ఆనందించేవాడు మాత్రం కాదండి. అటువంటి పరిస్థితి వస్తున్నప్పటికీ కూడా మనం ఏం చేయాలండి? ప్రభువైన యేసు ఎలాగైతే అటువంటి శ్రమలు అనుభవిస్తున్నప్పటికీ కూడా తనను సహాయమును ఆర్జించినటువంటి వారికి లేదు, కాదు, కుదరదని వారిని ఏమాత్రం చెప్పకుండా అతనికి అభయం ఇచ్చి అతను ఎట్లయితే ఆ పరదేశంకి తీసుకువెళ్ళాడో అలాగనే మనము కూడా సమయమందును అసమయమందును, కష్టమందును సంతోషమందును, దుఃఖమందును, ఏ పరిస్థితి అయినప్పటికీ కూడా ప్రతి పరిస్థితిలో కూడా ప్రభువైన యేసు చూపినటువంటి ఈ మార్గము ద్వారా మనం ముందుకు నడుచుకుంటూ మన తోటి వారిని మనవలే ప్రేమించి వారిని కూడా ఆ పరలోక రాజ్యానికి తీసుకెళ్ళేటువంటి రీతిగా వారికి జీవము కలిగినటువంటి దేవుని మాటను అనుగ్రహించి మనకు కలిగినటువంటి శరీర సంబంధమైనటువంటి దానిలో కూడా వారికి పాలి భాగస్తులుగా మన తోటి వారిని మనవలే ప్రేమించేటువంటి వారిగా ఉండాలనేది ఈ రెండో మాట యొక్క ఉద్దేశం అండి.